ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలము, తరగని సిరులు, చెరగని సౌభాగ్యాలు, చెప్పలేనంత సుఖ సౌఖ్యాలు ప్రాప్తిస్తాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. అనగనగా బ్రాహ్మణ దంపతులు పెండ్లయ్యి ఎంతకాలమైనా సంతు కలగని కారణంగా ఈశ్వరుడి గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయువైన కొడుకు కావాలా, ఐదవతనం లేని కూతురు కావాలా అని అడగగా అల్పాయుష్కుడైనప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వారు. తదాస్తు అని వరమిచ్చి తరలిపోయాడు తరుణేందు శేఖరుడు. శివుడిచ్చిన వరప్రభావం వలన అచిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోబోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ గోడున విలపించింది. లేక లేక కలిగిన బిడ్డవీడు, పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకువెళ్ళమని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయి పురుడు తీరగానే వచ్చారు. అప్పుడా యమ్మ, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు గనక మా శిశువు నోరారా అమ్మా నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చటైనాక గైకొమ్మంది. సరేనని వెళ్ళిపోయారా కింకరులు. బాలుడికి మాటలు రాగానే కాలుడి దూతలు వచ్చారు. అప్పుడా తల్లి, అయ్యలారా, నా బిడ్డకు ఇంకా నడక రాలేదు. నడక రానివాడు నరుడవడు గనుక అంతవరకు ఆగి మళ్ళా రమ్మంది. అలాగే లెమ్మని వెళ్ళిపోయిందా అంతకుడి సంత. ఈ విధంగా యములోళ్ళు వచ్చినప్పుడల్లా ఏదో వంకబెట్టి పంపుతున్నదా తల్లి. కానీ ఆ కటిక వాళ్ళనెంతకాలమని ఆపగలదు? ఒక రోజున ఆ తల్లి బిడ్డకు తలంటుతూ తలంటుతూ త్వరలోనే రాబోయే యములోళ్లను తలుచుకుని దుఃఖించసాగింది. అందువల్ల ఆమె కంటి నుండి జారిన నీరు బిడ్డ వంటిపై పడింది. తల్లి విచారిస్తుందని తెలుసుకున్న బిడ్డ ఎందుకమ్మా ఏడుస్తున్నావని అడగగా ఆమె జరిగినదంతయు వివరించినది.
అందుకు ఆ బిడ్డ ఆలోచించి, అమ్మా, ఇహములో ఎటూ అల్పాయుష్కునైనాను, పరములోనైనా 10 కాలాలుండే పుణ్యం చేసే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది. కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమను అని చెప్పి బయలుదేరాడు. బిడ్డనొంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. ఆ మేనమామ మేనల్లుళ్ళు కాశీ వెళుతూ వెళుతూ మార్గమధ్యంలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకునే నిమిత్తం వచ్చిన ఆ ఊరి రాజు కూతురు ఆమె చెల్లెలు మధ్య తగవు వచ్చి ఒకరినొకరు ముండా ముండా అని తిట్టుకోసాగారు. అందుకు కోపించిన రాజు కూతురు, నాకీ రాత్రికి పెండ్లి కాబోతూ ఉంది. అదీగాక మాయమ్మ మంగళవారము పూజ చేసుకుని వాయనమిస్తుంది. ఆ పూజ మహిమచే మా ఇంట ముండలుండరు. నన్ను ముండా అనవద్దు అని చెప్పి చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్టు కొమ్మలకు ఎగిరి అతుక్కుని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండుననుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెండ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు మంగళవారము పూజ వాయనమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతలో పెండ్లి కుమారునికి సుస్థిగా ఉండటచే పెండ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయవలసినదిగా మగ పెండ్లి వారి నుండి కబురు అందింది. కానీ రాజుకు అది ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తమునకు పెండ్లి చేయకపోవడం పరువు తక్కువగా భావించి కనీసం ఎరువు పెండ్లైనా చేయాలనుకుని ఎరువు పెళ్లి కొడుకు కోసం ప్రయత్నించాడు. కానీ ఆ ఊరిలో వారెవరూ కూడా ఎరువు పెండ్లి కొడుకుగా ఉండేందుకు అంగీకరించకపోవడం వలన పూల తోటలో బస చేసిన పొరుగురి వారైన మేనమామ మేనల్లులకు నయానా భయానా చెప్పి ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతురినిచ్చి పెండ్లి జరిపించాడు. పిమ్మట వధూవరులు బంగారు పాత్రలో భోజనము చేయుచుండగా వరుని ఉంగరము ఆ పాత్రలో పడెను. వధువు దానిని తీసి తన వ్రేలికి పెట్టుకుని శయ్యమందిరమునకు వెళ్ళెను. ఆ రాత్రి కలలో మంగళగౌరి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రి నీ భర్తకు పాము గండము ఉంది. జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు పూజ చేసి ఇచ్చిన కుండలోనికి పట్టి గట్టిగా మూతనుంచమని ఆజ్ఞాపించెను. ఆ పిల్ల ఉలికిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెండ్లి కొడుకు మంచం దగ్గరకు వస్తుంది.
వెంటనే రాజకుమార్తె అటక మీదనున్న నోముకుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలిచి ఆ కుండను దింపి పామును అందులోనికి పట్టి ఒక రవికెల గుడ్డతో దానిమీద గట్టి వాసన కట్టు కట్టి మరలా అటకపై భద్రపరిచి తాను నిశ్చితంగా నిద్రపోయింది. తెలతెలవారే వేళ మేనమామ వచ్చి పెండ్లి కుమారుడిని నిద్రలేపి తనతో కాశీ తీసుకువెళ్ళిపోయాడు. కొన్ని రోజులు అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంతో పెండ్లి ఏర్పాట్లు చేయబోగా రాకుమార్తె మాత్రం ఆ పెండ్లికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తమున తాళిగట్టినవాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మారు మనుపు అంగీకరించలేదు. అసలా కాశీకి పోయినవాడు నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించమని పెద్దలు అడగగా అందుకా చిన్నది, తండ్రి, నువ్వొక సంవత్సరం అన్నదానం చెయ్యి, నేనా సంవత్సరమంతా తాంబూలం దానం చేస్తాను, అనంతరం నీకు నిదర్శనం చూపిస్తానంది. రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. అభోక్తులందరికీ రాకుమార్తె తాంబూల దానం మీయసాగింది. ఇంకొన్నాళ్లలో సంవత్సరం పూర్తవుతుందనగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లుళ్ళు స్వగ్రామానికి మరలి వెళుతూ మధ్య మార్గంలోని పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాకుమార్తె వద్ద తాంబూల దానం పరిగ్రహిస్తుండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుడిని గుర్తుపట్టి అతని చేతిని పట్టుకొని ఇతడే నా పెనిమిటి అని ఎలుగెత్తి పలికింది. పెద్దలందుకు రుజువు కోరగా పెండ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వ్రేలికి తొడగగా అది సరిపోయింది. పిమ్మట ఆ రాత్రి కలలో మంగళగౌరి చెప్పిన పాము విషయము చెప్పి కుండ కోసం తాను తన తొడపైకెక్కిన దానికి నిదర్శనముగా పారాణి కాళ్ళ పసుపు జాడల్ని చూపించింది. అటు తర్వాత దాచి ఉంచిన కుండను తీసి వాసన విప్పి చూపించగా అందులో పాము బంగారు పామై ఉంది. అన్ని రుజువులు సరిపడడం వలన పెద్దలామె వాదనను అంగీకరించగా రాజు పునః వారికి యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత మంగళవారం పూజ చేయించి ఆ కాటుకనొక భరిణిలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడ బ్రాహ్మణ దంపతులు బిడ్డకు గురించిన వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అందులై సేవలు చేసేవారు కానీ, చేరదీసేవారు కానీ, క్షేమం అడిగేవారు కానీ లేక నిత్యం దుఃఖితులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెండ్లి కూతురుతో సహా పెండ్లి కుమారుడి లాంఛనాలతో ఊరిలోనికి వచ్చిన బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులందరూ విప్రదంపతుల వద్దకు వెళ్ళి, మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవాలతో మీకు కోడల్ని తీసుకువస్తున్నాడు అని చెప్పారు. ఆ మాటతో వారికి ఆనందం కలిగిన నమ్మకం కలగని కారణంగా ప్రజలు తమని పరిహరిస్తున్నారని మరింత శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులను పాదాభివందనం చేశాడు. వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకుని కోడల్ని చూసుకునే అదృష్టం లేనందుకు దిగులు పడగా రాకుమార్తె తనతో తెచ్చిన మంగళవారపు నోము కాటుకను అత్తమామల కళ్లకు పూసింది. అదే తడవుగా వాళ్లకు చూపు వచ్చి కొడుకును కోడల్ని చూసుకుని సంబరపడిపోయారు. ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారంతా ఇంత మహిమ కలగడానికి ఏమి పూజ చేశావమ్మా అని అడగగా, నేను మంగళవారపు పూజ చేశానని చెప్పిందామె. అది మొదలు ఊరిలోని ఊవిధులందరూ ఆ పూజ చేసుకుని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంతకాలం సుఖ సౌఖ్యాలను అనుభవిస్తూ జీవించారు. ఈ కథ విన్న వారందరికీ కూడా తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంతకాలం సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.